నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Royal Challengers Bengaluru R C B ఇది ఒక ప్రైవేట్ బిజినెస్ కంపెనీ. పద్దెనిమిదేళ్లలో ఫస్ట్ టైం IPL cup గెలిచిన ఈ కంపెనీ తన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో జూన్ మూడో తేదీన ఆర్సీబీ పెయింటెడ్ ఇండియా రెడ్ అని చెప్పి ఇలా ట్వీట్ చేసింది. ఇరవై నాలుగు గంటల్లో అదే నిజమైంది. R C B painted red with the real blood of eleven R C B fans. I P L అనేది సామాన్య క్రికెట్ అభిమానులకు సంబంధించిన ఆట అని చెప్పి ఇప్పటికీ ఎవరైనా అనుకుంటూ ఉంటే మీరు ఒక బిగ్ ట్రాప్లో ఉన్నట్టు. ఐపీఎల్ క్రికెటర్లను ఎరగా వేసి ఆడే ఒక జూదం, పచ్చి జూదం. బడా కంపెనీలు, సెలబ్రిటీలు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టకుండా BCCI అనే సంస్థ ఆడిస్తున్న ఒక డర్టీ గేమ్ ఐపీఎల్ అనేది మీకు ఈ వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. చిన్న ఉద్యోగుల నుంచి కూడా, చిన్న చిన్న వస్తువుల నుంచి కూడా పన్ను తీసుకునే కేంద్ర ప్రభుత్వము BCCI నుంచి, ఐపీఎల్ ఫ్రాంచైజీల నుంచి తీసుకుంటున్న పన్ను ఎంతో తెలుసా? జీరో. కేంద్రం పన్ను తీసుకోవట్లేదా, వీళ్ళు కట్టట్లేదా, అసలు ఏంటి ఆ పన్ను గురించి అనేది నేను క్లియర్గా చెప్తాను. ఆటగాళ్లను అంగడి సరుకులుగా మార్చేసి నేషనల్ ఇంటిగ్రిటీని పెంచాల్సిన ఒక క్రీడతో ఇంటర్నల్ హేట్రెడ్ని పెంచుతున్న ఐపీఎల్ గురించి డీప్ డ్రైవ్ ఈ వీడియో. క్రికెట్ చూసే అభిమానుల్ని నేను తప్పుపట్టట్లేదు, ఇక క్రికెట్ చూడకండి అని చెప్పడం నా ఉద్దేశం అస్సలు కాదు. క్రికెట్ని ముందు పెట్టి వెనుక జరిగే ఒక క్రూయల్ గేమ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ క్రూయల్ గేమ్ దేశానికి ఎంత నష్టం చేస్తుందో, ఈ దేశ యువతకి ఎంత నష్టం చేస్తుందో చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఈ ఛానల్ ఉన్నదే హార్డ్ ఫ్యాక్ట్స్ చెప్పడానికి. అలాంటి ఫ్యాక్ట్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్కి మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఒక వాల్యూ యాడ్ చేస్తాయి. ఒకప్పుడు ఇండియాలో క్రికెట్ అనేది ఒక మతం లాంటిది అని అనేవాళ్ళు, కానీ ఐపీఎల్ అనేది క్రికెట్ని ఒక మతం లాగా కాదు, ఒక మత్తు మందులాగా మార్చేసింది. కప్పు గెలిచిన తర్వాత ఆర్సీబీ ఫ్యాన్స్ తీరు చూడండి ఒకసారి. తన రక్తంతో విరాట్ కోహ్లీ మీద అభిమానం చాటుకుంటున్న ఇతన్ని చూస్తే మత్తుకు బానిసైన వ్యక్తి కనిపించట్లేదా మీకు? బెంగళూరులో ఫేవరెట్ క్రికెటర్లను చూడడానికి జనం ఎలా ఎగబడ్డారో ఒకసారి చూడండి. ఒక పెళ్లి జరుగుతుంటే ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళంతా కూడా ఐపీఎల్ ఫైనల్స్లో ఆర్సీబీ గెలుపును సెలబ్రేట్ చేసుకున్నారు పెళ్లి ఆపేసి. ఐపీఎల్లో కప్పు గెలిచిన తర్వాత ఆ రోజు బెంగళూరు నిద్రపోలేదు. ఆర్సీబీ ఫ్యాన్స్ రోడ్ల మీదకి వచ్చి ఊగిపోయారు. ఆ మత్తుకు లిక్కర్ మత్తు కూడా తోడైంది. జూన్ మూడో తేదీ ఒక్కరోజే కర్ణాటకలో రికార్డు స్థాయిలో నూట యాభై ఎనిమిది కోట్ల లిక్కర్ బిజినెస్ జరిగింది.
కర్ణాటక ప్రభుత్వం నిర్లక్ష్యము, over action, R C B mismanagement, victory parade ఉంటుంది అని చెప్పి భారీగా తరలి రావాలి అని చెప్పి ఇచ్చిన తప్పుడు సమాచారం ఫలితంగా ముప్పై ఐదు వేల మంది బట్టే చిన్నస్వామి స్టేడియం దగ్గరికి మూడు లక్షల మందికి పైగా వచ్చారు. తొక్కిసలాట జరిగింది, పదకొండు మంది చనిపోయారు, నలభై మందికి పైగా గాయపడ్డారు. చనిపోయిన వాళ్ళంతా కూడా చాలా చిన్నవాళ్ళు, క్రికెట్ని విపరీతంగా ప్రేమించే యూత్ వాళ్ళంతా కూడా. ఈ తండ్రిని ఒకసారి చూడండి, తన ఏకైక కొడుకును కోల్పోయిన ఇతను కనీసం నా కొడుకు బాడీని పోస్ట్ మార్టంలో ముక్కలు ముక్కలు చేయకుండా నాకు అప్పగించండి ప్లీజ్ అని చెప్పి కన్నీళ్లతో వేడుకుంటున్నాడు. ఈ అమ్మాయి పేరు Divyanshi, just fourteen years girl. తన ఫేవరెట్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లీని చూడాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆమె బెంగళూరు వెళ్ళింది. అక్కడ స్టాంపేడ్ లో చనిపోయింది. ఇరవై ఆరేళ్ల అక్షిత సీఏలో గోల్డ్ మెడలిస్ట్, ఈమె కొత్తగా పెళ్ళైంది. ఆర్సీబీ Instagram లో విక్టరీ పెరేడ్ కి రావాల్సిందిగా చేసిన పోస్ట్ చూసి ఈమె ఆఫీస్ కి లీవ్ పెట్టి మరీ చిన్నస్వామి స్టేడియంకి వెళ్ళింది. శివలింగ స్వామి అనే ఈ అబ్బాయి రీసెంట్ గా టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. టీసీ తీసుకొస్తాను అని చెప్పి ఇంట్లో చెప్పి నేరుగా చిన్నస్వామి స్టేడియంకి వెళ్ళాడు, మళ్ళీ తిరిగి రాలేదు. నైన్టీన్ ఇయర్స్ ఉన్న Chinmay Shetty engineering first year student, friends తో కలిసి విధానసౌధలో క్రికెటర్లకు జరుగుతున్న సన్మానాన్ని చూడడానికి వెళ్ళింది. అక్కడ నుంచి చిన్నస్వామి స్టేడియంకి వచ్చి క్రౌడ్ లో ఇరుక్కొని చనిపోయింది. పంతొమ్మిదేళ్ల భౌమిక్, ఇరవై ఏళ్ల మనోజ్ కుమార్, శ్రవణ్, పూర్ణచంద్ర ఈ ముగ్గురు, ఇరవై మూడేళ్ల సుహానా, ఇరవై ఏడేళ్ల కామాచి, వీళ్ళంతా కూడా యంగ్స్టర్స్, క్రికెట్ని కోహ్లీని ప్రేమించేవాళ్ళు. కానీ ఇప్పుడు చనిపోయారు. ఏంటి వీళ్ళు చేసిన తప్పు? క్రికెట్ ఫీవర్ విపరీతంగా జనంలో పెంచేస్తే, రకరకాల మార్గాల ద్వారా పెంచారు. సో ఆ క్రేజ్ పెంచేస్తే పెరేడ్కు పోలీస్ పర్మిషన్ లేకపోయినా ఉంది అని చెప్పి ఆర్సీబీ తప్పుడు ప్రచారం చేసుకుంటే అమాయకంగా నమ్మి వచ్చి వీళ్ళంతా ప్రాణాలు పోగొట్టుకున్నారు. చేతికొచ్చిన బిడ్డల్ని కోల్పోయిన ఆ కుటుంబాలు ఐపీఎల్ని, క్రికెట్ని ఎప్పటికీ క్షమించలేవు, మన ప్రభుత్వాలను కూడా ఎప్పటికీ క్షమించలేవు. ప్రజలకు భద్రత ఇవ్వలేని ప్రభుత్వాలు ఆ ప్రజల భవిష్యత్తుకు, బాధితుల కుటుంబాలకు ఎలాంటి భద్రత ఇస్తాయి? ఇంటి నుంచి బయటికి వెళ్తే తిరిగి ఇల్లు చేరేదాకా గ్యారంటీ లేని బయట పరిస్థితులు, వర్కింగ్ కండిషన్స్ పెరిగిపోతున్న ఈ రోజుల్లో ఫ్యామిలీకి ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వడం అనేది ప్రతి ఒక్కరి ప్రైమరీ రెస్పాన్సిబిలిటీగా మారింది. కుటుంబాన్ని పోషించే ఒక్కగానొక్క ఆధారంగా మనమే ఉన్నప్పుడు మనం లేకపోయినా మన ఫ్యామిలీ కంఫర్టబుల్గా నడిచేలాగా మనమే ఏర్పాటు చేయాలి. అలాంటి భద్రత ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రమే ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిన టర్మ్ ఇన్సూరెన్స్ గురించి ఇప్పటికీ మన దేశంలో సరైన అవగాహన లేదు. అవేర్నెస్ ఉన్న వాళ్ళు కూడా చాలా అపోహల్లో ఉంటారు. చాలా ఎక్స్పెన్సివ్ టర్మ్ ఇన్సూరెన్స్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నెలకు ఆరేడు వందలతో కూడా ఇప్పుడు కోట్ల రూపాయల కవరేజ్ ఫ్యామిలీకి అందే టర్మ్ పాలసీలు ఉన్నాయి. టర్మ్ పాలసీ ఖచ్చితంగా ఫ్యామిలీకి ఒక భరోసా ఇస్తుంది. అలాగే మన హార్డ్ ఎర్నింగ్ మనీ మొత్తం ఒక్కసారి ఫ్యామిలీ మెంబర్స్కి ఏదో ఒక సీరియస్ ఇల్నెస్ వస్తే మొత్తం హాస్పిటల్లో పెట్టేయాల్సి వస్తుంది, హాస్పిటల్స్ బిల్స్ రూపంలో. అలాంటి దుస్థితి రాకూడదు అంటే ఖచ్చితంగా ఎవ్రీ ఫ్యామిలీకి మస్ట్గా హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. నెలకు నాలుగైదు వందల రూపాయలతో కూడా ఇప్పుడు హెల్త్ పాలసీలు వస్తున్నాయి. మోస్ట్ ఆఫ్ the పాలసీస్ని ఇప్పుడు జస్ట్ త్రీ మంత్స్ వెయిటింగ్ పీరియడ్తోనే మనం ఉపయోగించుకోవచ్చు. అంటే ప్రెగ్నెన్సీ ఖర్చు అనేది మనం అవాయిడ్ చేయలేంది కదా. అలాంటి ఖర్చు విషయంలో కూడా ఆరో నెల ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా కూడా డెలివరీ ఖర్చులన్నీ కూడా ఇన్సూరెన్స్ ద్వారానే కవర్ చేసుకోవచ్చు. మీరు హెల్త్ అండ్ టర్మ్ పాలసీ తీసుకోకపోతే కనుక మస్ట్గా తీసుకోండి. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇచ్చాను. ఫలానా కంపెనీ పాలసీ తీసుకోండి అని చెప్పి నేను చెప్పట్లేదు, మీరు చెక్ చేయండి, కంపేర్ చేయండి. ఇక్కడ ఒక పెద్ద లిస్ట్ ఆఫ్ కంపెనీస్ మీకు కనిపిస్తాయి.
సో వాటిలో మీ ఫ్యామిలీకి ఏ పాలసీ సూటబుల్, మీ ఏజ్కి ఏ పాలసీ కరెక్ట్ అనేది మీరు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చింది తీసుకోండి. ఇప్పుడు అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా డిస్కౌంట్ కూడా ఉంది. ఒకసారి చెక్ చేసి మీకు కావాల్సిన పాలసీ తీసుకోండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే, కర్ణాటక ప్రభుత్వం ఆటగాళ్లకు సన్మాన కార్యక్రమం అనౌన్స్ చేయకపోయి ఉంటే కనుక ఈ ఘటన జరిగేదే కాదు. కానీ పద్దెనిమిదేళ్ల తర్వాత ఫస్ట్ టైం ఆర్సీబీ కప్పు గెలిచింది అని చెప్పి వాళ్ళని అభినందిస్తూ ప్లేయర్లకు ఘనంగా కర్ణాటక ప్రభుత్వం సన్మానం చేస్తుంది అని చెప్పి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఎక్స్లో పోస్ట్ చేశారు. నిజానికి ఈ సన్మానం ఆదివారం పెట్టండి అని చెప్పి బెంగళూరు పోలీసులు గవర్నమెంట్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేశారట. కానీ గవర్నమెంట్ వినలేదు. ఆ హీట్ చల్లారిపోతే వీళ్ళకొచ్చే మైలేజీ ఎక్కడ రాకుండా పోతుందో అని చెప్పి కక్కుర్తి పడ్డారో ఏమో కానీ సిద్ధరామయ్య ప్రభుత్వం ఇక్కడ వెంటనే ఆ మరుసటి రోజే ఇమీడియట్ డేనే జూన్ మూడో తేదీ కప్పు గెలిస్తే వెంటనే మరుసటి రోజే జూన్ నాలుగో తేదీనే సన్మానానికి ప్లాన్ చేసింది. ఈ సన్మానం తర్వాత విధాన సౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం దాకా విక్టరీ పెరేడ్గా బస్సులో క్రికెటర్స్ అంతా వెళ్తారు అని చెప్పి ఆర్సీబీ అఫీషియల్గా అన్ని హ్యాండిల్స్లో పోస్ట్ చేసింది, విపరీతంగా ప్రచారం చేసింది. అయితే ఆ విక్టరీ పెరేడ్ చేయడానికి అలా వెళ్ళడానికి అలా వెళ్తే విపరీతంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది, కంట్రోల్ చేయలేము క్రౌడ్ని అని చెప్పి బెంగళూరు పోలీసులు పర్మిషనే ఇవ్వలేదు. అయినా సరే ఆర్సీబీ ఎక్కడా కూడా ఈ పెరేడ్ ఉండదు, పోలీసుల పర్మిషన్ లేదు అనే విషయాన్ని ఎక్కడా బయటికి ప్రకటించలేదు. పైగా ఫ్రీ పాస్లు ఇస్తున్నాము, అందరూ రండి అని చెప్పి స్టేడియంలోకి విపరీతంగా రావాల్సిందిగా ఆహ్వానించింది. అందరికీ ఫ్రీ పాస్లు అనౌన్స్ చేసేసరికి చాలా ఎక్కువ మంది జనం వచ్చారు. ముప్పై ఐదు వేల మంది పట్టే చోటుకి మూడు లక్షల మంది వస్తే ఎలా ఉంటుంది? జస్ట్ చిందరవందరైన చెప్పులు చెప్తున్నాయి అక్కడ పరిస్థితి ఆ టైంలో ఎలా ఉంది అని చెప్పి. జూన్ మూడున కప్పు గెలిచింది. ఫైనల్స్ మ్యాచ్ గుజరాత్ అహ్మదాబాద్లో ఉండే నరేంద్ర మోదీ స్టేడియంలో జరిగింది కదా. సో ఆ మర్నాడే క్రికెటర్స్ అంతా కూడా కర్ణాటకకి సన్మానం కోసం వచ్చారు. వాళ్ళని welcome చేయడానికి స్వయంగా డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. అంత అవసరం ఉందా? వెంటనే సన్మానం చేయాలి అని చెప్పి కర్ణాటక గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ వల్ల, అలాగే విక్టరీ పెరేడ్ ఉంటుంది అని చెప్పి ఆర్సీబీ చేసిన మిస్లీడింగ్ పోస్టుల వల్ల ఎక్కువ మంది జనం వచ్చారు. ఈ స్టాంపేడ్ అనేది జరిగింది. ఈ స్టాంపేడ్కు ఆర్సీబీ ప్రభుత్వం ఇద్దరూ కారణమే. అయితే ఇప్పుడు నష్టం జరిగింది కర్ణాటక ప్రభుత్వానికి, ఆర్సీబీకి కాదు, నష్టం జరిగింది అమాయకుల కుటుంబాలకు. నిజానికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అనే పేరులో బెంగళూరు అని ఉండడం తప్ప ఆర్సీబీకి కర్ణాటకకి ఎలాంటి సంబంధం లేదు. బీరకాయ పీచు చుట్టరికం కూడా లేదు. ఇది రెండు వేల ఎనిమిదిలో విజయ్ మాల్యా పెట్టిన పేరు. తన మద్యం బ్రాండ్ అయిన రాయల్ ఛాలెంజర్స్ పేరు కలిపి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అని చెప్పి ఆయన పేరు పెట్టాడు.
Sole purpose always was promotion of the Royal Challenge whiskey brand. That's why it was called Royal Challengers.
ఇప్పుడు మాల్యా ఆర్సీబీ ఓనర్ కాదు. యునైటెడ్ స్పిరిట్స్ అనే కంపెనీ పేరుతో ఇప్పుడు ఓనర్షిప్ ఉంది. అది డయాజియో అనే బ్రిటిష్ కంపెనీ. పోనీ ప్లేయర్స్ ఏమైనా కర్ణాటక వాళ్ళ అంటే దేవదత్ పడిక్కల్ అనే ఒకే ఒక ప్లేయర్ తప్ప ఒక్కరు కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు లేరు ఆర్సీబీలో. అంతా మిగతా రాష్ట్రాల వాళ్ళు, వేరే దేశాల వాళ్ళు ఉన్నారు. మొత్తం ఐపీఎల్లో ఉండే పది జట్ల పేర్లు కూడా ఒక్కొక్క సిటీ పేరు, ఒక్కొక్క రాష్ట్రం పేరు ఉంటుంది కదా. సో వాటన్నిటిలో కూడా సేమ్ కండిషన్ ఉంటుంది. ఆ రాష్ట్రాలకు చెందిన వాళ్ళే ప్లేయర్స్గా ఉండరు, వేరే దేశాల వాళ్ళు ఉంటారు, వేరే రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ రాష్ట్రాల పేర్లు, సిటీస్ పేర్లు ఈ ఫ్రాంచైజీలకు పెట్టడానికి కారణము కేవలం క్రికెట్ అభిమానుల్ని అట్రాక్ట్ చేయడం మాత్రమే. ఇది ఒక స్టంట్. ఇది మన దేశంలో క్రికెట్ని మొదటి నుంచి ఒక జెంటిల్మెన్ ఆటగా ప్రమోట్ చేశారు కాబట్టి క్రికెట్ అంటే భారతీయులకు ఒక ఎమోషన్. మన ఫేవరెట్ ప్లేయర్ బౌండరీ షాట్ కొడితే మనమే ఆ షాట్ కొట్టాము అనే స్థాయిలో ఉప్పొంగిపోతుంటారు. క్రికెట్ అభిమానుల్లో ఉండే ఈ ఎమోషన్ను, సెంటిమెంట్ను జూదంగా మార్చేసిన ఘనత the great బీసీసీఐది. టూ థౌజండ్ ఎయిట్లో IPL వచ్చేదాకా క్రికెట్ అంటే కేవలం టెస్ట్ మ్యాచ్లు, వన్డేలు, సంవత్సరానికి ఒకటో రెండో జరిగే ఈ మ్యాచ్ల కోసము అభిమానులు వెయ్యి కలతో ఎదురు చూసేవాళ్ళు. టీవీలు కతుకుపోయి, రేడియోలు కతుకుపోయి కామెంటరీ వింటూ బాల్ టు బాల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. అలాంటి ఆట నుంచి డబ్బులు పిండే ప్లాన్లో భాగంగా BCCI తీసుకొని వచ్చిందే ఈ IPL. పొట్టి క్రికెట్ పేరుతో ఇంట్రొడ్యూస్ చేసి అంగట్లో సరుకుల్ని అమ్మిన విధంగా ఆటగాళ్ళని అమ్మకానికి పెట్టింది B C C I. Indian states and cities పేరుతో సెంటిమెంట్ పెంచేస్తూ పది ఫ్రాంచైజీని తయారు చేశారు. వాటి ఓనర్లంతా కూడా బిజినెస్ పీపుల్, రాజకీయ నాయకులు, సినిమా సెలబ్స్. క్రికెట్ ఫ్యాన్స్కి ఎవరికైనా ఏం కావాలి? తన ఫేవరెట్ ప్లేయర్ ఎన్ని రన్స్ కొట్టాడు అనేది కావాలి, తను సపోర్ట్ చేస్తున్న టీం కప్పు గెలుస్తుందా లేదా అనేది కావాలి. అంతకు మించి వేరే ఆలోచనే వాళ్ళకు ఉండదు. అలాంటి ఫ్యాన్స్ని బకరాల్ని చేస్తూ BCCI IPL ను ఇండియన్ మనీ లీగ్గా మార్చేసింది. స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూడాలి అంటే నాలుగు వేలు పెట్టి మనం టికెట్ కొంటాం. ఈ టికెట్ ఒక్కసారి చూడండి, ఒక టికెట్ బేస్ ప్రైస్ రెండు వేల మూడు వందల నలభై మూడు రూపాయలు ఉంటే ఎంటర్టైన్మెంట్ ట్యాక్సే ఇరవై ఐదు శాతం ఉంది. స్టేట్ అండ్ సెంట్రల్కి కట్టాల్సిన జిఎస్టీలు అంటే ఇరవై ఎనిమిది శాతం అవుతుంది. అలా మొత్తం కలిపి ట్యాక్స్ రూపంలో ప్రతి ప్రేక్షకుడు స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూసే ప్రతి అభిమాని కూడా డెబ్బై శాతం ప్రతి టికెట్ మీద ట్యాక్స్ కడుతున్నారు. ఒక అభిమానిగా క్రికెట్ మ్యాచ్ చూడడానికి మనం ప్రభుత్వానికి ఇంత ట్యాక్స్ కడుతుంటే BCCI ఇంకెంత కట్టాలి? టీములను కొనే ఫ్రాంచైజీలు ఇంక ఏ స్థాయిలో పన్ను కట్టాలి? నిజంగా వాళ్ళు భారీగా పన్నులు కడుతూ ఉంటారు అని చెప్పి మనం అనుకుంటాం కదా, అదే మన అమాయకత్వం. BCCI అసలు ట్యాక్సే కట్టదు, ఒక్క రూపాయి కూడా కట్టదు, జీరో ట్యాక్స్. BCCI మాత్రమే కాదు, ఫ్రాంచైజీలు కూడా ఎప్పుడూ ట్యాక్స్ కట్టవు, నష్టాల్ని చూపించి ట్యాక్స్ నుంచి తప్పించుకుంటాయి. అది ఎలాగో నేను కాసేపట్లో చెప్తాను. తనకొచ్చే ఆదాయంలో ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టని BCCI ప్రపంచంలోనే richest cricket organisation. Two thousand twenty three I P L సీజన్లో ఖర్చులన్నీ బోను బీసీసీఐకి ఐదు వేల నూట ఇరవై కోట్ల ఆదాయం వచ్చింది. అయినా సరే BCCI నుంచి ప్రభుత్వం ట్యాక్స్ వసూలు చేయలేదు. కారణం, BCCI పచ్చి వ్యాపారం చేస్తున్నా కూడా మన దేశ చట్టాల ప్రకారము బీసీసీఐని వ్యాపార సంస్థగా కాకుండా దేశంలో క్రికెట్ని పెంచి పోషించే, క్రికెట్ని ప్రోత్సహించే ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, ఒక చారిటబుల్ ట్రస్ట్గా రిజిస్టర్ చేశారు. ప్రాఫిట్ ఆశించకుండా క్రికెట్ని ఉద్ధరిస్తూ చారిటీ చేస్తోంది అని చెప్పి పన్ను మినహాయింపు పొందుతుంది BCCI. ప్రపంచంలో రిచెస్ట్ క్రికెట్ బోర్డుగా ఉండి ట్యాక్స్ కట్టని ఏకైక సంస్థగా మనం BCCI అని చెప్పుకోవచ్చు మనకు తెలిసి. Two thousand twenty three data ప్రకారం BCCI నెట్వర్త్ పద్దెనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఇప్పుడు ఇంకా పెరిగే ఉంటుంది ఈ టూ ఇయర్స్లో.
IPL ద్వారానే బీసీసీఐకి ఇన్ని కోట్లు వస్తుంది. IPL చుట్టూ చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. రాజకీయాలు, మనీ లాండరింగ్ ఆరోపణలు, బెట్టింగ్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఐపీఎల్ని శాసిస్తున్నాయి. IPL సీజన్లో జరిగేంత పెద్ద స్థాయిలో బెట్టింగ్ ప్రమోషన్స్ ఇక ఎప్పుడూ కూడా జరగవు. IPL ద్వారా బెట్టింగ్ కంపెనీలు పెద్ద పెద్ద క్రికెటర్స్ని హైర్ చేసుకుని, కోహ్లీ, ధోని, సచిన్ లాంటి వాళ్ళని హైర్ చేసుకుని వాళ్ళతో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తుంటారు. అడిగితే ఇవన్నీ కూడా స్కిల్ గేమ్స్ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పుల్ని మన ముందు పెడతారు. మన దేశంలో సైన్స్ అండ్ టెక్నాలజీ మీద రీసెర్చ్ చేయాలన్నా కూడా ట్యాక్స్ కట్టాలి అనే విషయం ఎంతమందికి తెలుసు? కానీ క్రికెట్ను అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తున్న BCCI మాత్రం ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టదు. అమెరికా, చైనా, జపాన్ లాంటి దేశాలు సైన్స్ పరిశోధనల కోసము వేల కోట్ల రూపాయలు ఫండింగ్ చేస్తుంటే మన దేశంలో రీసెర్చ్ల మీద కూడా పన్నులేస్తూ BCCI లాంటి బలిసిన సంస్థలకు మాత్రం ఎందుకు Tax free చేశారు అని చెప్పి బెంగళూరుకు చెందిన Indian Institute of Sciences professor Mayank Srivastava question చేశారు. ఆయన క్వశ్చన్లో ఎంత న్యాయం ఉంది? క్రీడలన్నీ సమానమే అయినప్పుడు క్రికెట్ ఎందుకు ఎక్కువ సమానం మన దేశంలో? క్రికెట్ వెనుక నడిచే గ్యాంబ్లింగే అందుకు కారణం, క్రికెట్ చుట్టూ ఉండే డబ్బు అందుకు కారణం. ఏ క్రీడలైనా సరే జాతీయ సమైక్యతను పెంచాలి, స్పోర్టివ్నెస్ని పెంచాలి. కానీ రాష్ట్రాలు, సిటీస్ పేర్లతో ప్లేయర్లను బరిలోకి దించి ఆడిస్తుంటే ఈ మ్యాచ్లు చూస్తున్న యువతలో స్పోర్టివ్ స్పిరిట్ పెరగకపోగా విత్ ఇన్ the కంట్రీలో క్రికెట్ జట్ల మధ్య ఒక హేట్రెడ్ పెరిగిపోతుంది. అంటే క్రీడల ప్రైమరీ లక్ష్యానికే ఇక్కడ BCCI తూట్లు పొడుస్తుంది. ఇలాంటి సంస్థకు ఎందుకు ట్యాక్స్ మినహాయింపు? ఇప్పటికైనా ట్యాక్స్ పరిధిలోకి తీసుకొని రావాల్సిన అవసరం ఉందా లేదా? ప్రజలు కొనే నిత్యావసర వస్తువుల మీద కూడా ట్యాక్స్ వసూలు చేస్తున్నప్పుడు BCCI నుంచి ఎందుకు ట్యాక్స్ వసూలు చేయకూడదు? BCCI నుంచి ప్రతి సంవత్సరం వసూలు చేసే ట్యాక్స్తో మూడు నాలుగేళ్లలోనే దేశమంతా కూడా అద్భుతమైన వెల్ ఎక్విప్డ్ క్రీడా మైదానాలు ఎన్ని తయారు చేయొచ్చు? ఈ పని చేయాల్సింది ప్రభుత్వాలే కదా. మరి అలా ఎందుకు చేయట్లేదు అంటే బీసీసీఐలో రాజకీయ నాయకుల ప్రమేయం ఎక్కువగా ఉంది. BCCI ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రీడా సంస్థ కాబట్టి మొదటి నుంచి రాజకీయ నాయకులు BCCI మీద పెత్తనం చేస్తున్నారు. వాళ్ళు అందులోకి చొరబడి అక్కడుండే అవకాశాల కోసము వెంపర్లాడుతున్నారు, వాళ్ళ ఇష్టారాజ్యంగా నడిపిస్తున్నారు. శరద్ పవార్ నుంచి అనురాగ్ ఠాకూర్ దాకా పొలిటీషియన్స్ చాలా మంది BCCI ప్రెసిడెంట్లుగా, BCCI మెంబర్స్గా వర్క్ చేశారు. హోంమంత్రి అమిత్ షా కొడుకు జైషా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత కీలకమైన BCCI సెక్రటరీగా పనిచేశాడు. ఇప్పుడు ఆయన ఐసీసీ చైర్మన్ అయ్యాడు. ఇప్పుడు Congress party leader Rajiv Shukla B C C I ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ బ్రదర్ అనుల్ దుమల్ IPL చైర్మన్గా ఉన్నారు. బెట్టింగ్ మాఫియా బారిన పడి దేశంలో లక్షల మంది చనిపోతుంటే ఐసీసీఐ ఇప్పటికీ కూడా బెట్టింగ్ మాఫియా మీద ఒక్క చర్య కూడా తీసుకోలేదు. IPL సీజన్లోనే వందల బిలియన్ డాలర్ల ఇల్లీగల్ బెట్టింగ్ జరుగుతుంది అని చెప్పి డిజిటల్ ఇండియా ఫౌండేషన్ సంస్థ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ బెట్టింగ్ మాఫియా ముప్పై శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ పోతుంది. IPL ద్వారా జరిగే వ్యాపారం సరిపోదా? క్రికెటర్స్ డైరెక్ట్గా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే బీసీసీఐకి అడ్డుకోవాల్సిన బాధ్యత లేదా? రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీని అడ్డం పెట్టుకుని లిక్కర్ కింగ్ విజయ్ మాల్యా భారీ స్థాయిలో మనీ లాండరింగ్కి పాల్పడినట్టు రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తేల్చింది. IPL ఒక్కో టీంని చూసుకోండి, వాళ్ళ ఓనర్స్గా బడా బడా వ్యాపారవేత్తలు, సినీ రాజకీయ ప్రముఖులే ఉంటారు. వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఆటగాళ్లను కొనుగోలు చేసి కప్పు గెలిచినా గెలవకపోయినా వాటి ఓనర్లు ఈ టీములను పోషిస్తూ ఉంటారు. టీం పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే వరుసగా ఓడిపోతూ ఉంటే ఆ ఫ్రాంచైజీలు, ఆ ఆటగాళ్ళను కొన్న వాళ్ళు ఘోరంగా నష్టపోయి ఉంటారు అని చెప్పి చాలామంది క్రికెట్ అభిమానులు వాళ్ళ మీద జాలి చూపిస్తూ ఉంటారు. వాస్తవానికి వాళ్ళు నష్టపోయినట్లు కాగితాల్లో మాత్రమే ఉంటుంది. భారీ స్థాయిలో పన్నులు ఎగ్గొట్టడానికి IPL వ్యాపారవేత్తలకు, సినిమా సెలబ్రిటీలకు మన దేశంలో ఉండే అతిపెద్ద ట్యాక్స్ హెవెన్. మన దేశ చట్టాల ప్రకారం కంపెనీలు కనుక నష్టాల్లో ఉంటే కట్టే పన్నుని తగ్గించుకోవచ్చు. ఈ IPL బిజినెస్లోకి ఎక్కువ మంది బడా వ్యాపారవేత్తలు, సెలబ్రిటీస్ రావడానికి కారణం కూడా ఇదే. IPL ద్వారా జియోకి లాభాలు వచ్చి జియో కంపెనీ మొత్తానికి నష్టాలు వచ్చినా కూడా ఐపీఎల్లో వచ్చిన లాభాలకు జియో కంపెనీ పన్ను కట్టదు, పన్ను కట్టాల్సిన పని ఉండదు. సాధారణంగా భారీ నష్టాలు వచ్చినప్పుడు టీం బ్రాండింగ్ కూడా పడిపోతుంది కదా, కానీ ముంబై ఇండియన్స్ విషయంలో అలా పడిపోకపోగా నెట్వర్త్ పదివేల కోట్లకు పైగా పెరిగింది. ఈ బ్రాండ్ వాల్యూని అడ్డం పెట్టుకుని కొత్తగా లోన్లు తీసుకుంటాయి ఆ కంపెనీలు కానీ ఆ వ్యాపారవేత్తలు కానీ. ఇన్వెస్టర్స్ని భారీగా వాళ్ళు ఆకర్షిస్తారు, వ్యాపార సామ్రాజ్యాన్ని భారీగా నిర్మించుకుంటారు. అందుకే క్రికెట్లో every run is making money అంటారు. ఇప్పుడు చెప్పండి, చిన్నస్వామి స్టేడియంలో అమాయక అభిమానుల చావులకు మూల కారణం ఎక్కడుంది? మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ప్రకటించి మళ్ళీ నెక్స్ట్ సీజన్కు రెడీ అయిపోతుంటే ఏమి మారినట్టు? ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడైనా BCCI కానీ IPL ఫ్రాంచైజీలు కానీ మన దేశానికి, మన దేశ యువతకి చేస్తున్న ఘోరమైన నష్టం గురించి తెలుసుకోకపోతే, తెలిసి క్వశ్చన్ చేయకపోతే చనిపోయిన ప్రాణాలకు ఆత్మశాంతి ఉంటుందా? మనం ఓట్లేసి గెలిపించి చట్టసభలకు పంపించే ప్రతి ఎంపీ, ఎమ్మెల్యే మీద ఈ దేశ ప్రజల సంపదను, యువత భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను గుర్తు చేయాల్సింది మాత్రం మనమే. ఇలాంటి వాస్తవాలను విస్తృతంగా ప్రచారం చేయడం ద్వారా వాళ్ళ బాధ్యత వాళ్ళకి గుర్తు చేద్దాము. ఈ వీడియోని క్రికెట్ని ప్రాణంగా ప్రేమించే, క్రికెటర్లను పిచ్చిగా ఆరాధించే ప్రతి ఒక్క క్రికెట్ అభిమానికి షేర్ చేయండి. వాస్తవాలు చెప్పేవాళ్ళు లేక, తెలుసుకునే ఓపిక లేక చాలామంది చాలా ట్రాప్స్లో ఉంటారు, అజ్ఞానంలోనే ఉండిపోతారు. వాళ్లకు నిప్పు లాంటి ఇలాంటి నిజాలు షేర్ చేయడం అనేది తెలిసిన వాళ్ళ బాధ్యత. పౌరులందరికీ రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఎంత ఉంటుందో మన కుటుంబాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా అంతే ఉంటుంది. అందుకే మీ ఫ్యామిలీ సేఫ్టీ కోసము నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ మీరు తీసుకోకపోతే తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.